భారతదేశ గవర్నమెంట్ చిరు వ్యాపారస్తులకు, అదేవిధంగా వీధి శివారులో వ్యాపారాలు చేసుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క లబ్ధిదారుకు కూడా ఒక మంచి ఒక ఆకర్షణీయమైనటువంటి ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. అదే పీఎం స్వనిది పథకం. ఈ పథకం కింద ప్రతి ఒక్క లబ్ధిదారునికి 90,000 రూపాయల వరకు రుణాలు ఇచ్చే అవకాశాన్ని కలిగించింది ఈ యొక్క భారతదేశ గవర్నమెంట్. ఇటువంటి ఏదంటే బిలో పావర్టీ లైన్ కింద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఏ విధంగా కానీ పూచికత్తుకు కానీ హామీ లేకుండా కూడా 90,000 రూపాయలు ఇవ్వటానికి గవర్నమెంట్ ముందుకు రావడం జరిగింది. ఈ పథకం మెయిన్ ఉద్దేశం ఏంటంటే పోవర్టీ లైన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తులకు కూడా ఆర్థికంగా స్వతంత్రాన్ని కలిగించడానికి, వాళ్ళని మనీ మేనేజ్మెంట్ను తీసుకురావడానికి ఈ యొక్క పథకాన్ని ఉపయోగించుకునే రూట్లో వెళ్ళడం జరిగింది. సో దాని వలన ఈ యొక్క గవర్నమెంట్ ఈ యొక్క పథకాన్ని కంటిన్యూ చేయడం జరిగింది. అలాగే ఈ యొక్క పథకాన్ని ఎప్పుడు పెట్టింది, ఎందుకు పెట్టిందో కూడా మనం ఒకసారి ప్రశ్నించుకుంటే లోతుకి వెళ్తే, ఈ యొక్క పథకం కోవిడ్-19లో కోవిడ్-19 యొక్క సమయంలో 2020లో జూన్లో ఈ పథకాన్ని కానీ ఈ యొక్క అప్పుడు ఈ యొక్క మెయిన్ పథకం యొక్క ఉద్దేశం ఏంటంటే, అప్పుడు కోవిడ్-19 సమయంలో చిరు వ్యాపారాలు, వీధుల్లో వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, అదే తినుబండాలు అమ్ముకునే యొక్క జీవనం గడిపే వ్యక్తులు వారికి యొక్క జీవన విధానాన్ని కొంచెం అలవరుచుకునే జీవన విధానంలో ఇబ్బందులు పడుతుంటే వాళ్ళకు సహాయం చేయడానికి ఈ యొక్క రుణాలను ప్రవేశపెట్టింది. అప్పుడు ఈ యొక్క రుణాలను 80,000 రూపాయల వరకు ఈ రుణాలు ఇవ్వడానికి కేంద్ర గవర్నమెంట్ ముందుకు వచ్చింది. కానీ ఇప్పుడు ఆ 80,000 రూపాయలు ఇచ్చే రుణాలను సవరణ చేసి ఇప్పుడు 90,000 రూపాయల వరకు ఈ రుణాన్ని ఇవ్వటానికి కేంద్ర గవర్నమెంట్ ముందుకు వచ్చింది. దీనికి మెయిన్ కూడా వారి యొక్క జీవన విధానాన్ని మెరుగుపరచాలనే మెయిన్ ఉద్దేశంతో ఈ యొక్క కేంద్ర గవర్నమెంట్ ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఎవరైతే బిలో పావర్టీ లైన్లో ఉన్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తులు కూడా విరిగా ఎవరి దగ్గరకన్నా వెళ్ళి బయటకు వెళ్ళి అమౌంట్ డబ్బులు తెచ్చుకోవాలంటే వారికి ఇచ్చే పరిస్థితులు లేదు. ఎందుకంటే ఈ ఎవరన్నా ఇవ్వటానికి సాహసం చేసినా కానీ వీళ్ళు ఎవరేమో, ఇవ్వటానికి ఇబ్బంది ఎవరేమో అనే ఒక సందేహంతో వాళ్ళకి ఎక్కడ డబ్బులు దొరికే పరిస్థితి లేకుండా ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క ఆలోచన మొత్తాన్ని కూడా వాళ్ళు కేంద్ర గవర్నమెంట్ ఆలోచన చేసి వారికి ఆర్థికంగా ఆర్థిక యొక్క సంరక్షణ చేపట్టాలని ఈ యొక్క పావర్టీ లైన్లో ఉన్నటువంటి ప్రతి వ్యక్తులకి చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోవటానికి వారి యొక్క అభివృద్ధికి తోడ్పడాలనే మెయిన్ ఉద్దేశంతో వీరందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం జరిగింది. ఈ పథకం కింద 90,000 రూపాయలు ఎటువంటి హామీ, ఎటువంటి పూచికత్తు లేకుండా వీరికి 90,000 రూపాయలు ఇవ్వటానికి సిద్ధమైంది కేంద్ర గవర్నమెంట్. సో దీనిని బట్టి అసలు భారతదేశానికి వెన్నెముకలాగా ఉన్నటువంటి ఈ యొక్క ఈ యొక్క చిరు వ్యాపారస్తులు. ఎందుకంటే చిరు వ్యాపారస్తులు లేకపోతే అంత దండా మొత్తం కూడా ఏది డిమార్ట్ ఇటువంటి పెద్ద పెద్ద కంపెనీలు ఉంటాయి కదా, ఆ కంపెనీలు ఈ యొక్క దండ ఇంకా ఎక్కువ కొనసాగించేది. ఈ చిరు వ్యాపారస్తులు ఉండటం వలన మనకి ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ ప్లేస్కి వెళ్ళినా కానీ, ఏ రోడ్లో ఉండా కానీ మనకు కావలసినటువంటి ప్రతి ఒక్క ఫ్రూట్స్ కానీ లేకపోతే తిండి పదార్థాలు కానీ ఎలాంటివి అయినా కానీ మనకి దొరకటం జరుగుతుంది. ఎందుకంటే చిన్న చిన్న కొట్లు మనకి వీధుల్లో కనిపిస్తాయి. ఫ్రూట్స్ కూడా రోడ్ల మీద పెట్టి అమ్ముకునే అవకాశం కూడా మనం చూస్తున్నాం. సో వాళ్ళందరికీ కూడా జీవన విధానాన్ని మెరుగుపరిచి వారిని ఆర్థికంగా ఒక పైకి లేపి ఒక అది భరోసా ఇవ్వటానికి వాళ్ళకి మనీ మేనేజ్మెంట్ స్కిల్స్ కూడా నేర్పించడానికి ఈ యొక్క పథకాన్ని ఉపయోగించుకుంటున్నారు కేంద్ర గవర్నమెంట్. మనీ మేనేజ్మెంట్ ఎందుకన్నానంటే ఈ యొక్క పథకం వలన 90,000 రూపాయలు ఒకేసారి కూడా లబ్ధిదారునికి రుణం రూపంలో ఇవ్వట్లే ఇక్కడ గవర్నమెంట్. మూడు విడతలుగా అంటే మూడు విడతలుగా కేంద్ర గవర్నమెంట్ ఈ యొక్క లబ్ధిదారునికి ఇవ్వటం జరుగుతుంది. మూడు విడతలు అంటే ఫస్ట్ దశలో 15,000 రూపాయలు ఈ యొక్క రుణాలని ఇవ్వటం జరుగుతుంది లబ్ధిదారునికి. సో ఈ రెండో విడతలో 25,000 రూపాయలు రుణాన్ని ఇస్తుంది. ఫస్ట్ ఈ యొక్క రెండో విడత రుణం 25,000 రూపాయలు తీసుకోవాలంటే ముందుగా 15,000 రూపాయలు ఇచ్చినటువంటి ఫస్ట్ దశలో 15,000 రూపాయలు ఇచ్చినటువంటి మొత్తం కూడా డబ్బును కూడా గవర్నమెంట్ చెల్లించిన తర్వాతే ఈ రెండో దశలో 25,000 రూపాయలు ఇస్తుంది. సో తర్వాత మూడో దశలో 50,000 రూపాయలు ఇస్తుంది. ఈ 50,000 రూపాయలు ఎందుకు ఇస్తుందంటే మూడో దశలో ఎలా ఇస్తుందంటే ఫస్ట్ దశ 15,000, తర్వాత 25,000 కట్టిన తర్వాత ఎవరైతే కడతారో, ఎవరైతే పూర్తిగా చెల్లించిన తర్వాతే ఈ యొక్క 50,000 రూపాయలు కూడా మూడో దశలో వాళ్ళకి రుణాలను చెల్లించడం జరుగుతుంది, ఇవ్వటం జరుగుతుంది. సో ఈ మూడు దశలు కంప్లీట్ అయ్యి బాగా దాని యొక్క ప్రాసెస్ ఎక్కువ ఉండి క్రెడిట్ బాగుండి అంత నెంబర్ 1గా చెల్లింపులు చేసిన తర్వాత ఇంకా అధికమైనటువంటి డబ్బులను వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. దీని వలన అసలు వాళ్ళు తీసుకున్న ప్రతి వ్యక్తికి కూడా కేంద్ర గవర్నమెంట్ ఈ పథకం ద్వారా సబ్సిడీ ద్వారా వడ్డీలు కూడా చెల్లించడంలోను, వాళ్ళ క్రెడిట్ స్కోర్ పెంచడంలోను, వాళ్ళకి ఆర్థిక స్థితిగతులను మెరుగుపరచడంలోను దీని అన్నిటికి తోడ్పడే విధంగా కేంద్ర గవర్నమెంట్ వీరికి సహాయం చేయడం జరుగుతుంది. సో దీని వలన ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాన్ని ఉపయోగించి ఆర్థికంగా బలోపేతం అయ్యి భారతదేశానికి ఒక వెన్నెముకలాగా నిలబడుతున్నారని మెయిన్ ఉద్దేశంతో ఇలా ఇవ్వటం జరుగుతుంది. దీని వలన ఇప్పటి వరకు భారతదేశంలో ఇప్పటి వరకు 68 లక్షల మంది ఈ పథకం ద్వారా రుణాలను పొందడం జరిగింది. సో ఈ రుణాలను పొందడం చేత వీరి యొక్క ఆర్థిక పరిస్థితి, ఆర్థిక మెరుగుదల ఎక్కువ అవటం వలన వాళ్ళ కుటుంబ పోషణలోను విలువలను పెరగటం వలన వాళ్ళు ఆర్థికంగా బలోపేతం చెందుతున్నారు. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని వీళ్ళు డెవలప్ చెందితే భారతదేశం డెవలప్ చెందుతుంది. సో దీని వలన ఇంకా దీన్ని ఈ యొక్క పథకాన్ని ఇంకా విస్తృతం చేయాలని, ఇంకా చేయాలని భారతదేశంలోని ప్రతి ఒక్క లబ్ధిదారులకి చేకూరే విధంగా ఇంకా ముందరకు తీసుకెళ్తుంది ఈ పథకాన్ని. అందుకే గతంలో 80,000 ఇస్తే ఇప్పుడు 90,000 రూపాయలు సవరించి 90,000 రూపాయలు పెంచడం కూడా కారణం ఇది. దీనికి ప్రాసెస్ మనం చూసుకుంటే దీనికి ఆన్లైన్ సిస్టమ్ ఆన్లైన్లోనే అప్లై చేసుకునే అవకాశం ఉంది. సో దీనికి కావలసినటువంటి ప్రూఫ్లు ID card, Aadhaar ID card, Aadhaar card ఒకటి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి, అదేవిధంగా వీధి చివరిలో లేకపోతే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి లైసెన్స్ కావాలి. సో ఈ మొత్తం తీసుకొని వెళ్ళి ఈ యొక్క ఆన్లైన్లో మనం అప్లై చేసుకునే అవకాశం ఉంటుంది. లేకపోతే ఒక మనకి ఎస్బీఐ బ్యాంకు కానీ, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ, ఐసిఐసిఐ బ్యాంకు, ఈ మూడు బ్యాంకుల్లో ఎక్కడైనా కానీ వాళ్ళని సంప్రదించి వాళ్ళ ద్వారా కూడా అప్లై చేసుకునే సదుపాయం కలిగిస్తుంది భారతదేశ గవర్నమెంట్. సో దీని వలన ఈ యొక్క దీనికి సంబంధించినటువంటి ఆర్థికంగా ఈ యొక్క పావర్టీలో ఉన్నటువంటి అందరిని కూడా మెరుగుపరుచుకునే విధంగా చిరు వ్యాపారస్తులు కానీ, చిరు వ్యాపారస్తులు, అదే వీధుల్లో వ్యాపారం చేసే వాళ్ళకి, చెప్పులు కుట్టేవాళ్ళు, షూ కుట్టేవాళ్ళు, అదేవిధంగా దీనికి సంబంధించిన తినుబండాలు అమ్మేవాళ్ళు, వీళ్ళందరూ కూడా ఈ యొక్క పథకానికి ఎలిజిబిలిటీ అని భారతదేశం యొక్క గవర్నమెంట్ గుర్తించింది. సో దీని అందరిని కూడా ఈ పథకాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని ఆర్థికంగా బలోపేతం అయ్యి కుటుంబానికి మంచి వారధిలాగా నిలబడాలని ఆశిస్తున్నాం. Thank you.